శ్రోతలకు స్వాగతం. నమస్కారం. నేను మీ గాంధీ. మా యొక్క ప్రసారాన్ని పూర్తిగా ఆలకించి మీ యొక్క ప్రశంసను లైక్ బటన్ ద్వారా తెలియపరచగలరని ఆశిస్తున్నాం. అదేవిధంగా మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనగలరని మా మనవి. వరుస భూ ప్రకంపనలతో వణికిన మయన్మార్లో మహావిషాదం నెలకొంది. భూకంపం ధాటికి నేలమట్టమైన భవనాల శిథిలాలను తొలగిస్తున్న కొద్దీ మృతుల సంఖ్య భారీగా పెరుగుతోంది. ఈ భూ విలయంలో మృతుల సంఖ్య రెండు వేల యాభై ఆరుకి పెరగగా మూడు వేల తొమ్మిది వందల మందికి పైగా గాయపడినట్లు మయన్మార్ సైనిక ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటికీ ఇంకా రెండు వందల డెబ్బై మంది ఆచూకీ లభ్యం కాలేదని తెలిపింది. ఒకవైపు మృతదేహాలు, మరోవైపు క్షతగాత్రులతో అక్కడి ఆసుపత్రులు కిక్కిరిసిపోయాయి. శిథిలాల కింద చిక్కుకున్న వారి పరిస్థితిపై తీవ్ర ఆందోళన నెలకొంది. కశ్మీర్ లోయలో తొలిసారి వందే భారత్ రైలు సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిదిన తొలి వందే భారత్ రైలు కాట్రా నుంచి కశ్మీర్కు పరుగులు పెట్టనుంది. ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా మధ్య రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల మేర ప్రతిష్టాత్మకంగా నిర్మించిన రైలు లింక్ ప్రాజెక్టు పూర్తయిన నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ ఈ రైలును ప్రారంభించనున్నారు. ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రధాని మోదీ ఉదంపూర్ వస్తారని, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను సందర్శించి ప్రారంభిస్తారని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ వెల్లడించారు. ఏపీలో పదో తరగతి సాంఘిక శాస్త్రం పరీక్షను మంగళవారం యథాతథంగా నిర్వహించబోతున్నట్లు విద్యాశాఖ సంచాలకులు ఓ ప్రకటనలో తెలిపారు. పరీక్ష నిర్వహణలో ఎలాంటి మార్పు లేదని, ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు నలభై ఐదు వరకు పరీక్ష జరుగుతుందని తెలిపారు. ఏప్రిల్ ముప్పై ఒకటిన రంజాన్ సందర్భంగా సెలవు ప్రకటించినందున ఏప్రిల్ ఒకటిన సోషల్ పరీక్ష నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎన్నికల్లో విజయం సాధించేందుకు నాయకులకు ప్రజలకు ఎన్నో వాగ్దానాలు చేస్తుంటారు. ఇచ్చిన హామీలకు కార్యరూపం ఇవ్వకుండా కొందరు ప్రజాప్రతినిధులు తప్పించుకుంటుంటారు. తమ గ్రామానికి వంతెన నిర్మిస్తారని ఎదురుచూసిన ఉత్తరప్రదేశ్లోని ఓ గ్రామ ప్రజలకు నాయకులు మొండి చేయి చూపించారు. ఏళ్లనాటి ఎదురుచూపులకు స్వస్తి పలికి తమ అభివృద్ధి కోసం గ్రామస్తులంతా విరాళాలతో సొంతంగా వంతెన నిర్మాణ పనులు చేపట్టారు. విరాళాలతో దాదాపు కోటి సమకూర్చుకున్నారు. మాకై నదిపై నూట ఎనిమిది అడుగుల ఎత్తులో వంతెన నిర్మాణం సగం పూర్తయింది.
ఆస్తి పన్ను వసూళ్లలో Greater Hyderabad Municipal Corporation G H M C record సృష్టించింది. గ్రేటర్ పరిధిలో పన్ను వసూళ్లు నేటితో రెండు వేల కోట్లు దాటిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను రెండు వేల పన్నెండు కోట్లు వసూలైనట్లు జీహెచ్ఎంసీ వెల్లడించింది. జీహెచ్ఎంసీ చరిత్రలోనే తొలిసారిగా ఆస్తి పన్ను వసూళ్లు రెండు వేల కోట్లు దాటినట్లు తెలిపింది. వన్ టైం సెటిల్మెంట్ పథకం కింద నాలుగు వందల అరవై ఐదు కోట్లు వసూలైనట్లు జీహెచ్ఎంసీ వెల్లడించింది. Hyderabad cricket association Sunrisers Hyderabad వివాదంపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. హెచ్సీఏపై వస్తున్న ఆరోపణలపై విచారణ జరపాలని విజిలెన్స్ అధికారులను సీఎం ఆదేశించారు. ఐపీఎల్ టికెట్లు, పాసుల కోసం హెచ్సీఏ వేధిస్తోందని ఎస్ఆర్హెచ్ ఆరోపణలు చేసింది. మ్యాచ్లకు సంబంధించిన టికెట్ల విక్రయాలపైన కొంతకాలంగా హెచ్సీఏపై ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. చైనాలోని ఓ ఆసుపత్రిలో నర్సులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆరుగురు శిశువులను రక్షించారు. మయన్మార్ భూకంప ప్రభావంతో చైనాలోని ఓ ఆసుపత్రి భూ ప్రకంపనలకు గురైంది. భారీ కుదుపులను లెక్క చేయకుండా ప్రాణాలను పణంగా పెట్టి ఆరుగురు శిశువులను ఎలాంటి ప్రమాదానికి గురికాకుండా ఇద్దరు నర్సులు రక్షించారు. సీసీ కెమెరాలో రికార్డైన ఈ దృశ్యాలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి పాక్లో ఉంటున్న వారిపై ఇస్లామాబాద్ కీలక నిర్ణయం తీసుకుంది. ముప్పై లక్షల మంది ఆఫ్ఘనీయులను తమ దేశం నుంచి బహిష్కరించేందుకు ప్ర ప్రణాళికలు వేస్తున్నట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఆఫ్ఘన్ నుంచి శరణార్థులుగా వచ్చిన వారు తమ దేశం విడిచి వెళ్లడానికి ఇచ్చిన గడువు నేటితో ముగియడంతో ఈ చర్యలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. తమ దేశంలో అక్రమంగా నివసిస్తున్న ఆఫ్ఘనిస్తాన్ వాసులను, ఇతర విదేశీయులను తిరిగి పంపడానికి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి పాక్ ఈ బహిష్కరణ అస్త్రాన్ని ప్రయోగిస్తుంది. తెదేపా కార్యకర్తలకు ప్రమాద బీమా మరింత పెంచుతున్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. కార్యకర్తలు చిన్న చిన్న విషయాలకు కూడా అలుగుతున్నారని, చిన్నపాటి మనస్పర్ధలు వచ్చాయని అలగడం సరికాదన్నారు. యలమంచిలి నియోజకవర్గ తెదేపా కార్యకర్తలతో లోకేష్ సమావేశమయ్యారు. మన పార్టీ కార్యకర్తలు అలకలకు వెంటనే ఫుల్ స్టాప్ పెట్టాలి. గ్రామస్థాయి సమస్యలను తహసీల్దార్, వీఆర్ఓలు పరిష్కరించాలి. కార్యకర్తలు సొంత కాళ్లపై నిలబడాలని చంద్రబాబు అంటారు. వారికి ఉపాధి కల్పించాలని నిత్యం చెబుతుంటారు అని లోకేష్ అన్నారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ముంబై ఇండియన్స్ బోనీ కొట్టింది. ఆల్రౌండ్ ప్రదర్శనతో కోల్కతా నైట్ రైడర్స్పై విజయం సాధించింది. కోల్కతా నిర్దేశించిన నూట పదహారు పరుగుల లక్ష్యాన్ని ముంబై జట్టు పన్నెండు పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వికెట్లు కోల్పోయి సునాయాసంగా ఛేదించింది. ముంబై బ్యాటర్లు రికెల్టన్ అర్ధశతకం అరవై రెండు పరుగులు నలభై ఒక్క బంతుల్లో నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లతో అదరగొట్టాడు. చివరిలో సూర్యకుమార్ ఇరవై ఏడు పరుగులు తొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతో రాణించాడు. కేకేఆర్ బౌలర్లలో ఆండ్రూ రసెల్ రెండు వికెట్లు పడగొట్టారు.
మోహన్ లాల్ హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ తెరకెక్కించిన L two Empuraan cinema record నెలకొల్పింది. తక్కువ సమయంలో రెండు వందల కోట్ల క్లబ్లో చేరిన తొలి మలయాళ సినిమాగా నిలిచింది. ఈ నెల ఇరవై ఏడున విడుదలైన సినిమా ఐదు రోజులు పూర్తి కాకముందే రెండు వందల కోట్లు రాబట్టిందని తెలుపుతూ మోహన్ లాల్ ఆనందం వ్యక్తం చేశారు. ఎంపురాన్ చరిత్ర సృష్టించిందని పేర్కొన్నారు. కోల్కతా నైట్ రైడర్స్తో జరుగుతున్న మ్యాచ్లో ముంబై ఇండియన్స్ బౌలర్లు సమిష్టిగా రాణించారు. బౌలర్లు చెలరేగిపోవడంతో కోల్కతా పదహారు పాయింట్ రెండు ఓవర్లలో నూట పదహారు పరుగులకు ఆలౌట్ అయింది. రఘువంశీ ఇరవై ఆరు, రమన్దీప్ ఇరవై రెండు మినహా మిగతా బ్యాటర్లు విఫలమయ్యారు. ఐపీఎల్ అరంగేట్ర మ్యాచ్లోనే అశ్వనీ కుమార్ నాలుగు వికెట్లు తీసి మెప్పించాడు. దీపక్ చహర్ రెండు, Trent Boult, Hardik Pandya, Vignesh, Santner తలో వికెట్ పడగొట్టారు. మా యొక్క పూర్తి వివరణ పట్ల మీ యొక్క అభిప్రాయాలను, సందేహాలను, ఆలోచనలను, ఆవశ్యకతలను క్రింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయాలని కోరుకుంటున్నాం. మా యొక్క ప్రయత్నం సఫలీకృతం చేయడానికి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మా ప్రసారాల ప్రకటనలు మీరు నేరుగా తెలుసుకునేందుకు ప్రక్కనే ఉన్న గంట గుర్తుపై ప్రెస్ చేయగలరు. మరొక క్రొత్త ప్రసారంతో మీ ముందుకు రాగలమని ఆశిస్తూ ఈ ప్రసారం ఇంతటితో సమాప్తం. ధన్యవాదాలు.